హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నువ్వుల లడ్లు అండి. ను రాగి పిండి, నువ్వులు లడ్లు. నువ్వులు హాఫ్ కప్పు, ఒక హాఫ్ కప్ హాఫ్ కొబ్బరి చిప్ప, ఎండు కొబ్బరి చిప్ప, ఒక ఐదు ఆరు యాలకులు వేసి కొంచెం వేడి చేసుకున్నానండి క్రిస్పీగా వచ్చే వరకు. పావు కప్పు నెయ్యి, ఒక కప్పు రాగి పిండి వేయించుకుంటున్నానండి. ఇలా పొడి పొడిగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం పెట్టుకోవాలండి. ఒక కప్పు బెల్లం, పావు కప్పు వాటర్ పోసుకొని కొంచెం తీగ లైట్గా పాకం రానివ్వాలండి. కొంచెం తీగ పాకం వస్తే చాలండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్నవన్నీ అందులో వేసేసి కలుపుకొని ఉండలు చేసుకోవటమేనండి. రెడీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిర్మలా పోపూరి. ఈ ఛానల్ నచ్చితే డైలీ నా ఛా చూడండి.